మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు. మన జీవితంలో చాలా ఆలయాలంటూ మనం దర్శించుకుంటూ ఉంటాం. కానీ జీవితంలో ఒక్కసారైనా ఈ ఆలయాలకి వెళ్ళాలి, ఇక్కడ దర్శించుకుంటే మంచిది, శుభ ఫలితాలు లభిస్తాయి అన్న ఆలయాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఇప్పుడు అడిగిన ప్రశ్న బాగుంది, కానీ ఏ ఆలయము కూడా మనకి ఫలితాలను ఇవ్వదు.
ఓకే.
ఒక ఆలయానికి వెళితే ఫలితం వస్తుంది అంటే అది నువ్వు స్వార్థంగా ఆలోచించావనే అర్థం.
ఓకే.
అది మనం ఎప్పుడూ ఎవరము కూడా చేయకూడదు. మన క్షేత్రాలని మన బాధ్యతగా మనం దర్శించటం మన భాగ్యం. యథార్థంగా చాలామందికి తిరుపతికి వెళతారు. ఇక్కడికి వెళితే మనకు అదృష్టమా అండి అంటే, అదృష్టము అనుకుని వెళితే నీకు అదృష్టం కలగదు. అక్కడ స్వామి నిన్ను అనుగ్రహిస్తే అదృష్టం కలగదు. అక్కడికి వెళ్ళటం నీ బాధ్యత. అలాగే ఇంటి పక్కన ఉన్నటువంటి ఆలయాలైన కాశీ ఇత్యాది పుణ్యక్షేత్రాలు మనకు ఏదైతే చారుధాముగా చెప్పబడినాయో, షట్షణ్ముఖాల క్షేత్రాలుగా చెప్పబడ్డాయో, అష్టాదశ శక్తిపీఠాలుగా చెప్పబడ్డాయో, ఆ యొక్క స్థానములోకి ఈ యొక్క దేహముతో నువ్వు అక్కడికి వెళ్ళటమే మహాపుణ్యం.
ఓకే.
ఇంతకన్నా మించి పుణ్యం ఉండదు. నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి నాకు పని అవుతుందండి అనుకుంటాం, మన మూర్ఖత్వం.
ఓకే.
నీకు పని అవ్వాలి అంటే నువ్వు ఇంట్లో ఉన్నా అవుతుంది, అవ్వకూడదు అనుకుంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా అవుతుంది. కాబట్టి క్షేత్ర దర్శనము అనేటువంటిది స్వతహాగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే అది మన ధర్మం. అంతే తప్ప కాశీకి వెళ్ళామండి నాకు ఈ పని అవ్వలేదు అంటే, విశ్వేశ్వరుడు నీకు చెయ్యాలి అనుకుంటే నువ్వు ఈ విశ్వంలో ఎక్కడున్నా చేస్తాడు
ఓకే. ఓకే.
కదా. అలాగే మనము క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ, ఇతర మన దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ మన బాధ్యతాపరంగా మనం వెళ్ళాలి. అక్కడికి వెళ్ళటము, ఆ క్షేత్రములో ఉన్నటువంటి మాహాత్మ్యం గురించి తెలుసుకుంటాము, ఆ క్షేత్ర విశిష్టతను తెలుసుకుంటాము, ఈ క్షేత్రానికి మనము రాగలిగినందుకు సంతృప్తి చెందటం.
ఓకే.
అక్కడికి రాగలిగాం, ఈ శరీరముతో అనవసరమైన వాటన్నిటికీ వెళ్ళాం, ఎక్కడెక్కడో ఎవరెవరినో కలవటానికి వెళ్ళాం. ఈ శరీరముతో ఈ నేత్రాలతో అక్కడ ఉన్నటువంటి ఆ మూర్తిని నువ్వు దర్శించగలిగావు. అది ఎంత పుణ్యము అంటే ఆ మూర్తి నిన్ను అనుగ్రహిస్తేనే నీకు అది కుదురుతుంది. అంతే తప్ప నాకు అదృష్టం కలిగి వస్తుందని నేను కరంగుళి మాల వేసుకున్నానండి అన్నట్టుగానే ఉంటుంది.
ఉంటుంది.
చాలామంది ఇప్పుడు అందరూ అది వేసుకుంటున్నారు కదా, ఆ మాల వేసుకుంటాం వల్ల వాడికి ఏం కలిసి వస్తుంది?
వేసుకుంటున్నారు. అవును గురుగారు.
ఎవరికో ఏదో కలిసి వచ్చింది, వాళ్ళు అదే అనుకుని దాన్ని ఒక వ్యాపారంలాగా, ఒక వ్యసనంలాగా మనం చేస్తున్నాం.
ఈ మధ్య సెలబ్రిటీస్ కూడా కరుంగమాలి అంటే ఏ మూవీ రిలీజ్ లోనే వాటిలోని బాగా ఫేమస్ అవుతున్నారు.
వాళ్ళు అంతవరకే వేసుకుంటున్నారు సెలబ్రిటీస్, తర్వాత ఏం మాల వేసుకుంటున్నారో మనకు తెలియదు కదా.
తెలీదు.
మనకు అక్కడ ఫోటో ఫ్రేమ్లో కనిపించిన డ్రెస్సులు, ఆ ఫోటో ఫ్రేమ్లో కనిపించిన ఆభరణాలను మనం ధరిస్తున్నాం.
అవును.
అది తప్పు. మనకి దాని మీద పూర్తిగా విశ్వాసం ఉండాలి. ఇప్పుడు మన ఇష్టదైవం, మీరు అడిగిన విధంగా ఏ క్షేత్రాన్ని మనం తప్పనిసరిగా దర్శనం చేయాలి అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలని దర్శనం చేయాలి, అష్టాదశ శక్తిపీఠాలని దర్శనం చేయాలి.
దర్శించుకోవాలి.
పురాతనమైనటువంటి సనాతన ధర్మంలో చెప్పబడిన తమిళనాడులో ఉన్నటువంటి అనేక అనేక దివ్యక్షేత్రాలన్నింటినీ దర్శనం చేయాలి. మహనీయులు తపస్సు చేసిన ప్రతి భూమిని నువ్వు దర్శించగలిగితేనే మళ్ళీ ఇక్కడికి రావు, లేదంటే ఇవన్నీ నీకు బాకీనే.
<laughs>
ఇవన్నీ నువ్వు చూడాలి, ఇవన్నీ కంపల్సరీ నువ్వు చూడాలి.
ఓకే.
కొత్తగా మాల్ పెడితే ఎలా అయితే అందరం వెళ్తామో, ఎప్పటి నుంచో వేల సంవత్సరాల నుంచి ఉన్న గుళ్ళు ఉన్నాయి. మన పిల్లల్ని మనం తీసుకువెళ్ళాలి. ఆర్కిటెక్ట్ ఏంటి, అక్కడ కట్టిన విధానం ఏమిటి, అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క శక్తి ద్వారా అంత ఉద్భవం అయింది. ఆ శక్తిని నువ్వు చూడగలుగుతున్నావు. తిరుపతిలో ఎప్పుడో కృష్ణదేవరాయలు కట్టిన కాలం దేవాలయం, మనమందరం వెళుతున్నాం.
అవును.
ఆ రోజు ఉన్నట్టు ఈ రోజు ఉందా?
లేదు, మారుతుంది.
మారుతోంది కదా. కానీ క్రేజ్ పెరిగింది, అందరూ వెళ్తున్నారు, మొక్కులు తీర్చుకుంటున్నారు. వాళ్ళందరి ఉద్దేశంలో 80% మంది స్వామి నీ దగ్గరికి వచ్చాం, నీ నుంచి మాకు మంచి జరిగింది, నీ ఇక్కడికి రావటం ద్వారా నా మనస్సు మారింది, నా వ్యాపారంలో నేను చైతన్యవంతుడు అవ్వగలిగాను, నా భార్యా పిల్లలతో నేను చక్కగా ఉండగలిగాను, నేను సంపాదించుకోగలిగాను, 10 మందికి సహాయం చేయగలిగాను, అందుకు కృతజ్ఞున్నై నీ దగ్గరికి వస్తున్నాను, అదిగో నీకు నేను ఇది ఇస్తున్నాను. నేను నీకు ఇవ్వటం ఏమిటి, నువ్వు నాకు ఇచ్చిందే మళ్ళీ నీకు ఇస్తున్నా.
ఇస్తున్నాం.
ఆయనకు మనం ఇవ్వటం ఏంటి?
అవును.
కాశీకి వెళ్ళి వెండి కిరీటం చేయిస్తే శివయ్య నేను గుర్తుపెట్టుకుంటాడా? ఏమయ్యా శర్మ నువ్వు కిరీటం చేయించో, అదిగో నువ్వు వచ్చావు కాబట్టి కిరీటం పెట్టుకున్నాను.
<laughs>
అది మన బాధ్యత, మానవుడిగా మన ధర్మం. సనాతన ధర్మములో ఋషి ఆశ్రమాలు, దేవాలయాలు. ఇప్పుడంటే మనం మాట్లాడుతున్నాం, ఈ గుడికి వెళ్తే పుణ్యమా, ఈ గుడిలో శక్తి ఉందా, ఈ గుడిలోకి వెళ్తే పవర్ అవుతుందా, ఈ సిద్ధాంతి గారికి పవర్ ఉందా, ఈ స్వామీజీకి శక్తి ఉందా అని.
అవును. <laughs>
మినిమం మన ధర్మం ఏమిట్రా అంటే గురువులను దర్శించాలి, దేవాలయాలను దర్శించాలి, కుదిరితే వాటి అభివృద్ధికి మనం తోడ్పడాలి.
ఓకే.
వాటి అభివృద్ధికి మనం తోడ్పడాలి.
తోడ్పడాలి.
ఇంటి పక్కన గుడి ఉంది, ఆ ఇంటి పక్కన గుడిలో నిత్యము దీపారాధన చేసే విధంగా మనం తోడ్పడాలి. అక్కడికి వదిలేస్తాం, తిరుపతిలోకి తీసుకెళ్ళి లక్షలు సమర్పిస్తాం.
అవును. <laughs>
ఇంటి దగ్గర గుడిలో మాత్రం పూజారి ఉండాడు.
అది మనలో మార్పు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పరమాత్మ అన్నీ అంతా కనిపిస్తున్నాడు కదా. నేను అంతా సర్వాంతర్యామి అంటున్నాడు ఆయన. నేను సర్వాంతర్యామిని, నువ్వు అక్కడే చూస్తే నేను ఉండను, ఎక్కడైనా ఉంటాను, నువ్వు ఎక్కడైనా చూడగలగాలి.
ఉంటాను.
అటువంటి జ్ఞానం నీకు కలగాలి అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు, వాటి యొక్క విశిష్టత, వాటి యొక్క చరిత్ర మనం చదవాలి.
ఓకే.
మనం tirupathi కానీ కాశీ కానీ వెళితే ఇప్పుడు తగ్గింది, కానీ పూర్వము తప్పనిసరిగా చరిత్ర పుస్తకాలు అమ్ముతూ ఉండేవాడు. ఇప్పుడు తగ్గిపోయింది.
ఓకే.
ఇప్పుడంతా యూట్యూబ్ జ్ఞానం వచ్చేప్పటికి ఏది కావాలంటే అది కొట్టుకుని వినేసి వాడికి నచ్చింది తీసుకుంటున్నాడు.
తీసుకుంటున్నారు. అవును.
కానీ ఆ చరిత్ర పుస్తకాలు చదవాలి. ఓకే, ఇక్కడికి ఎందుకు స్వామివారు వెలిసారు, ఆయనకున్న మహిమ ఏమిటి, ఎంత శక్తివంతం ఉంటే ఆ యొక్క రాజు కృష్ణదేవరాయల కోసం ఇక్కడ ఆయన ప్రతిష్ఠింపబడ్డాడు, వకుళామాత సన్నిధి ఏమిటి, గరుత్మంతుడి సన్నిధి ఏమిటి, వరాహస్వామి సన్నిధి ఏమిటి, కాశీకి వెళ్ళామనుకోండి కాశీలో ఉన్నటువంటి క్షేత్రములు ఏంటి, వాటి యొక్క ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి గణపతి క్షేత్రాలు ఏంటి, ఆ హనుమంతుడు ఏమిటి, ఆ క్షేత్రపాలకుడు ఎవడు, విశ్వనాథుడు ఎందుకు విడిగా ఇక్కడ ఒక దేవాలయంలో ఉండగలిగాడు, అక్కడ ఉన్నటువంటి బావిలో ఉన్నటువంటి స్వామివారు ఎవరు, ఇవన్నీ మనం తెలుసుకోగలిగితే మన జీవితంలో మనం ఎంతో మారుతాం. ఏదో ఊరికినా అక్కడికి వెళ్ళొస్తే మారుతాము అంటే రోజు ట్రైను వెళుతుంది, బస్సు వెళుతుంది, చాలామంది సామాగ్రి దింపేవాడు వెళ్తాడు, వాడు మారలేదే.
ఓకే. మన అవును. వెళ్తారు. కరెక్టే, వాస్తవమే.
మారటము అంటే మనలో ఒక మార్పు రావాలి అంటే మనము ఏ క్షేత్రము గురించి అయినా, మన ఇంటి పక్కన కూడా ఒక గుడి కట్టారు అంటే ఆ గుడి యొక్క చరిత్రని మనం తెలుసుకోవాలి. ఆ గుడికి శక్తి ఏ విధంగా వస్తుంది అంటే ఆ ఉన్నటువంటి స్థలం బట్టి. అందుకనే అంటారు కదా, స్థలాభోగం శిలాభోగం.
అవును.
ఈ స్థలానికి ఈ భోగం ఉంది. ఇవాళ మీరు ఇక్కడ కూర్చుని మాట్లాడుతున్నారు, ఆ వెనకాల కనబడేటువంటి ఆ శిలకి ఆ భోగం ఉంది. దానితో పాటుగా జాయింట్గా పెద్ద రాయి వచ్చింది. ఒక రాయి ఏమో బట్టలు ఉతకడానికి వెళ్ళింది, సగం రాయి ఏమో విగ్రహ రూపంలో ఆరాధింపబడింది.
ఇంకో అవును.
ఆ శిలకి ఆ భోగం ఉంది.
ఉంది.
కానీ ఇప్పుడు ఎక్కడెక్కడవో ఎప్పుడెప్పుడవో రాళ్ళు, ఆ చేతన శక్తులు వాటికి వచ్చాయి. వాటిని అనేక మంది పూజిస్తున్నారు, అనేక మంది దర్శిస్తున్నారు.
అవును.
అంటే దాంట్లో మనకి తెలియనటువంటి ఒక శక్తి ఉంది. వాటి కింద ఉన్నటువంటి యంత్రాలు ఎప్పటివో, వాటికి ఎంతో మంత్రశక్తి ఉంటుంది.
అవును.
ఆ క్షేత్రానికి ఈ దేహం వెళ్ళటమే ఈ దేహం చేసుకున్నటువంటి పుణ్యం.
పుణ్యం.
ఆ క్షేత్రానికి ఈ దేహం వచ్చేటట్టు చేయటమే స్వామివారికి నీ మీద ఉన్నటువంటి కరుణ.
కరుణ.
అంతే, అక్కడితో అయిపోయింది. నువ్వు ఈయనకి ఇక్కడికి నేను వస్తే 1000 స్తంభాల గుడి చూస్తే నాకేమన్నా కోరిక తీరుతుందా అంటే ఏమీ తీరదు.
తీరదు.
కానీ అక్కడికి నువ్వు వెళ్ళగలుగుతున్నానని వెళ్ళు, ఆయన నన్ను అనుగ్రహించాడని వెళ్ళు, నువ్వు పర్వతాన్ని కూడా అధిరోహించు.
ఓకే.
చార్ధామ్ యాత్ర ఉంది, ఎంతో క్లిష్టతరమైనటువంటి యాత్ర.
అవును.
కేదార్నాథ్, బద్రీనాథ్ ఇవన్నీ వెళ్ళాలని అక్కడికి వెళ్ళి వస్తున్నారు జనాలు అంటే ఆయన వాళ్ళని వెళ్ళొచ్చేటట్టు చేస్తున్నారు.
అవును. చేస్తున్నారు.
వీడికి డబ్బుంటే మాత్రమే ఉంది, నడవలేని వాళ్ళు ఉన్నారు, వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు.
అవును.
అయినా సరే అక్కడ ఒక శక్తి ఉంది. ఆ శక్తి నిన్ను ఆకర్షిస్తే ఎవడైనా అక్కడికి రావాల్సింది.
ఓకే.
కాబట్టి క్షేత్రములను దర్శించటం ద్వారా మానవుడు తన యొక్క ఆత్మ సంతృప్తి చెందుతుంది అని పూర్వం చెప్పేవాడు. ఆత్మకి మనం సంతృప్తికరమైనటువంటి పనినైతే మనం ఎవ్వరము చేయట్లే. శరీరానికి సంతృప్తికరమైన పని చేస్తున్నాం.
చేస్తున్నా. అవును.
మంచి బట్టలు, మంచి ఉంగరాలు, మంచిగా అలంకరణ, మంచిగా రూపము చేస్తున్నాం.
<chuckles> అవును.
ఆత్మకి పరమాత్మ, సరైనటువంటి పరమాత్మ కనబడితే మనకి తెలియనటువంటి ఉత్సాహం. tirupathi క్యూలో గంటలు గంటలు నిలబడి ఆ దర్శనం చేసిన క్షణం ఏమనుకుంటాం, అబ్బా ఎంత బాగున్నాడయ్యా ఆయన అని.
అవును. <chuckles> అవును.
అప్పుడు ఆత్మ సంతృప్తి చెందింది కాబట్టి ఆ మాట వస్తుంది.
అవును.
అలాగే నువ్వు ఏ క్షేత్రానికి వెళ్ళినా వేచి ఉండి దర్శనం చేసి దాని గురించి తెలుసుకుని దర్శనం చేస్తే నీ ఆత్మ సంతృప్తి చెందుతుంది. ఆత్మ సంతృప్తి చెందినప్పుడు నువ్వు అనుకున్నది సులభంగా సాధించగలుగుతావు. దాన్నే ఆత్మ సాక్షాత్కారం.
వావ్!
అది క్షేత్రములలో, దివ్యమైనటువంటి దేవాలయాలలో, దివ్యమైనటువంటి ధామాలలో జరుగుతుంది. అందుకని మనం ఏ గుడికి వెళ్ళినా కొంత ప్రశాంతంగా కూర్చుని దాని గురించి తెలుసుకుంటాం, దాని గురించి నెమరు వేసుకుంటాం, దాని గురించి సరైన అవగాహనని తెచ్చుకుంటాం.
ఓకే.
నచ్చితే పదే పదే వెళ్ళు, నచ్చిందేముంది, తప్పేం లేదు కదా.
<chuckles> అవును.
నచ్చిన ఆహారం ఎలా తింటామో నచ్చిన గుడికి పదే పదే వెళ్ళటంలో తప్పు లేదు.
తప్పులేదు. <chuckles> ఓకే గురుగారు, నిజంగా చాలా చక్కగా వివరంగా తెలియజేశారు. ధన్యవాదాలండి.